తల్లి ఆయనే, తండ్రి ఆయనే, ఆత్మీయుడు ఆయనే, మంచి బెస్ట్ ఫ్రెండ్ ఆయనే. భూమి మీద ఉన్న ఫ్రెండ్స్ కంటే కూడా మిక్కిలి విలువైనటువంటి స్నేహితుడు, మంచి ఆత్మీయుడు, మనసెరిగిన వాడు, మనం ఏడిస్తే ఓదార్చేవాడు, వాగ్దానం ఇస్తాడు, మనం ఏడిస్తే చూస్తా ఉండలేడు. ఎన్నిసార్లు నన్ను ఆదరించాడో. దాదాపు ఇరవై సంవత్సరాలు నేను ప్రభువుని గుర్తెరిగి, ఈ ఇరవై ఏళ్లలో ఎన్నిసార్లు మనసు గాయపడిన ప్రతిసారి పోయి ఆయన ముందే కూర్చునేది. ఓదారుస్తాడు, వాగ్దానం ఇస్తాడు, వెన్ను తడతాడు, లే నేను లేనా నీకు, వాటిని గురించి నువ్వు చింతపడవాకు, అధైర్యపడవాకు, కృంగిపోవాకు, ఇవన్నీ నువ్వు పైకెక్కడానికి నీకు సోపానాలంటే మెట్లు అవుతాయి కుమారుడా, లే లే లే, అధైర్యపడవాకు, లే, ముందుకు సాగిపో.